హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మకర రాశి వారికి lucky colours గురించి మనం తెలుసుకుందాం. మీరు మీ యొక్క లక్కీ కలర్స్ని మీరు ఎక్కువగా వాడటం వల్ల మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది ఫ్రెండ్స్. అదృష్టం ఎన్హాన్స్ అవ్వడం అంటే మీ యొక్క ఎనర్జీ అనేది ఇంక్రీస్ అవుతుంది. ఎనర్జీస్ని ఇంక్రీస్ చేయడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి, అందులో ఇది కూడా ఒక మార్గం. మీ యొక్క లక్కీ కలర్స్ని మీరు ఎక్కువగా వాడటం వల్ల మీకు మీ యొక్క లైఫ్లో మంచి విషయాలు ఎక్కువగా జరుగుతుంది. ముందుగా మీ యొక్క రాస్యాధిపతి శనిదేవుడు. సో మీరు వచ్చేసి ఎక్కువగా డార్క్ బ్లూ కలర్స్ వాడటం చాలా చాలా మంచిది. పర్పుల్ కలర్స్, అలానే మీకు బ్లాక్ కలర్స్ అనేది చాలా వరకు ఫేవరబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. దాంతోపాటుగా మీకు యాష్ అండ్ గ్రే కలర్స్ అనేది చాలా చాలా మంచిది. సో ఈ కలర్స్ని మీరు ఎక్కువగా వాడటం వల్ల మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది, మీ ఎనర్జీస్ అనేది ఇంక్రీస్ అవుతుంది. సో that మీకు చాలా మంచి విషయాలు మీ యొక్క లైఫ్లో మీరు ఆకర్షిస్తారు. ఈ రాశిలో పుట్టిన వాళ్లకు బ్లాక్ కలర్ ఫేవరెట్ కలర్గా ఉండేందుకు కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. లేదా డార్క్ బ్లూ కలర్స్ ఎక్కువగా ఇష్టపడతారు, యాష్ కలర్స్ని కూడా ఎక్కువగా ఇష్టపడతారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.